Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం. మోస్ట్ డిమాండింగ్ వెహికల్, చాలా అంటే చాలా మంచి vehicle, Maruti Suzuki Ertiga V D I H S V S smart hybrid engine, రెండు వేల పదహారు డిసెంబర్ బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నేను షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసే చెక్ చేసినాను. లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై వరకు అయితే లాస్ట్ సర్వీస్ ఉందండి. అప్పటి వరకు ఇరవై ఇరవై నాలుగు వేలు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ముప్పై ఆరు వేలు అవుతుందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే వేయడం జరిగిందండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి రెండు వేల పదహారులో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే ఆగే. ఇది చూడొచ్చండి మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషన్ ఇది. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం జెన్యున్గా అవుతుంది వెహికల్. చూడొచ్చండి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది. ఫ్రంట్ బాన్లెట్ పట్టి కూడా చూసుకోవచ్చు అండి. బాన్లెట్ పట్టి చూసుకుని చూసుకున్నా కానీ కంపెనీ యొక్క స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి ఉన్నాయి వెహికల్కి. హెడ్లైట్ మీద స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూస్తుంది చూడొచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదండి. మొత్తం జెన్యున్ అయితే ఉంది vehicle. Hundred percent original vehicle, non accidental vehicle అండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూడొచ్చు మీరు వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ ఒక స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. ఎక్సలెంట్గా అయితే ఉంది వెహికల్. ఎక్కడ డ్యామేజ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న డెంట్ అయితే తీసినారండి వెహికల్కి, చూడవచ్చు మీరు. ఇక్కడ వీడియో చూపిస్తున్న చిన్న డెంట్ అయితే తీసినారు. అది తప్పనిచ్చి వెహికల్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. Central locking system, power steering ఇవన్నీ అయితే ఉంటాయి వెహికల్కి.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. ముప్పై ఆరు వేల మూడు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి plus co driver side two air bags అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. సీట్ కవర్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. లేదా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. లోపల నుంచి బటన్ వస్తుంది. బటన్ ప్రెస్ చేస్తే ఫిల్ మిరర్స్ అనేది ఫోల్డ్ అయిపోతాయి. బటన్ ప్రెస్ చేస్తే మళ్ళీ మిరర్స్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతాయండి. వెహికల్ ఒక చూసుకోవచ్చండి మీరు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదని ఇంటీరియర్ పరంగా చూసుకున్నా కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు. చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ చూస్తే ఒక forty percent back side tyre tyres అయితే ఉన్నాయండి. అవి కూడా కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పదహారులో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే షోరూమ్ నుంచి టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ లుక్ చూసుకోవచ్చు. Maruti Suzuki Ertiga V D I H S V S variant చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఎర్టిగా వాళ్ళు చాలా వరకు దొరకడం లేదండి. మంచి వెహికల్స్ దొరకడం లేదు. దొరికినా కూడా లక్ష రెండు లక్షలు తిరిగిన వెహికల్స్ దొరుకుతున్నాయి. తక్కువ తిరిగిన వెహికల్స్ మంచి వెహికల్స్ దొరకడం లేదండి. టోటల్ వెహికల్ యొక్క సైడ్లు కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది. जी भैया, पकड़ो मोबाइल पकड़ो. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహారు December Maruti Suzuki Ertiga V D I H S V S smart hybrid engine vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ముప్పై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి రెండు వేల పదహారులో షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ ఉన్నాయి. అవి కూడా ఒక thirty to forty percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.